తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్న అతిథి చాలా స్పెషల్ పర్సన్ అండి, the Madan Gupta. ఈ పేరు చెప్పగానే చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. వారు వృత్తిరీత్యా ఒక డాక్యుమెంటరీ డైరెక్టర్, కానీ వారు చేసేటువంటి పరిశోధనలు మనలాంటి వాళ్ళకి ఒక మార్గదర్శకాలుగా అయిపోయాయి. ఎందుకు అనంటే వారు చెప్పే ప్రతి అంశం కూడా ఇలా ఉంటుందా, మన పురాణాలు కానీ ఇతిహాసాల గురించి కావచ్చు, అలాగే మన చరిత్ర గురించి చాలా అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో వారు వివరిస్తూ వస్తున్నారు. మనందరికీ కూడా ఇలా జరిగిందని మనమే ఆశ్చర్యపోయేటువంటి అలాంటి అనుభవానికి, అనుభూతులకి మనం లోనవుతాము. ఇవాల్టి అంశాలు ఏంటంటే చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడబోతున్నాం. ఇవన్నీ కూడా వారి మాటల్లో ఇవాల్టి డిస్కషన్లో మీరు చూడబోతున్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఇంటర్వ్యూ ప్రారంభిద్దాం. మదన్ గుప్తా గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నావమ్మా.
సార్? ఇప్పటికిప్పుడు భారతదేశానికి చైనాకి కనుక యుద్ధం జరిగితే ఎవరి బలాలు ఎంత ఉన్నాయి అంటే జరగాలి అనే ఉద్దేశం కాదు, ఎప్పటికప్పుడు ఆ పరిస్థితులు చూస్తూనే ఉన్నాం మనం. ఎప్పుడొచ్చినా సరే చైనా ఏదో ఒక కుటిల బుద్ధితో ముందుకు రావటం కావచ్చు, అలాంటివి చేయటం, ఎంతో కొంత నష్టం కలిగించే ప్రయత్నం చేయడం కానీ చూస్తున్నాం. ఒకవేళ యుద్ధం అనేది వస్తే గనక ఎవరి బలాలు ఏంటి, ఇవి మాట్లాడదాం సార్, మీ మాటలో వివరించండి.
ఒకటి, మనం China strengths, weaknesses and India strengths and weaknesses, ఈ రెండింటిని మనం బేరీజ్ వేసుకోగలిగితే ఈ ప్రశ్నకు ఖచ్చితమైనటువంటి సమాధానం దొరుకుతుంది. చైనాకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ దాని పాపులేషన్ అండ్ సైన్యం యొక్క పరిధి, దానికి ఉన్నటువంటి అమ్యునిషన్. అయితే వాళ్ళకు ఉన్నటువంటి అమ్యునిషన్లో యాక్యురసీ ఎంత అనేది పెద్ద ప్రశ్న. ఇంకొక పెద్ద చైనాకు ఉన్నటువంటి సమస్య ఏమిటంటే వాళ్ళల్లో యువకుల జనాభా చాలా తక్కువ. చైనా పాలసీ ప్రకారం ఒక యువకుడు ఒక కనీసం 2 సంవత్సరాలు సైన్యంలో పనిచేయాలి అనేది వాళ్ళకు ఒక రూల్. అది మొత్తం జనాభాలో ఒకరిని ఇద్దరిని కనేటటువంటి వాళ్లే చైనాలో ఉండేది. మరి ఒకరిని ఇద్దరిని కనేటటువంటి వాళ్ళు సైన్యానికి పంపిస్తే తిరిగి వస్తారా రారా అనేది క్వశ్చన్ మార్కే ఎప్పుడు. అందుకని ప్రతి సంవత్సరం చైనా సైన్యంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 2 సంవత్సరాలు వాళ్ళు ఒక ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకొక బ్యాచ్ వస్తుంది. సో ఇలా ట్రైనింగ్తోనే సరిపోతూ ఉంటుంది. దానికి తోడు 1962 యుద్ధాన్ని గమనిస్తే 1962 యుద్ధం మనం ఓడిపోవడానికి కారణం రాజకీయ కారణాలే.
సైన్యానికి కావలసినటువంటి సదుపాయాలు ఇవ్వకపోవడం, అమ్యూనిషన్ లేకపోవడం, చలిలో కనీసం బూట్లు కూడా లేని పరిస్థితుల్లో మన సైన్యం వాళ్ళతో యుద్ధం చేసింది, నిలువరించింది. చివరకు ఓడిపోవడానికి కారణం ఖచ్చితంగా రాజకీయ కారణం. సరే, ఆ తర్వాత మోడీ వచ్చిన తర్వాత మనం కానీ చూసుకుంటే గల్వాన్ కానివ్వండి, లేదా వాళ్ళతోటి జరిగినటువంటి యుద్ధం అని చెప్పడానికి లేదు, ఘర్షణల్లో మన వాళ్ళు తన్ని తరిమారు వాళ్ళని. అండ్ ఈ 2 సంవత్సరాల ట్రైనింగ్లో, అంటే ప్రతి సంవత్సరం చైనా సైన్యంలో కొత్త వాళ్ళు చేరుతూ ఉంటారు, వాళ్ళల్లో భయం ఎక్కువ ఉంటుంది. ప్రత్యేకంగా మన సైన్యానికి వాళ్ళ సైన్యానికి ఉన్న తేడా ఎక్కడ అంటే, మన సైన్యం ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా ఎదుర్కొని నిలబడి పోరాడగలిగినటువంటి సమర్థత కలిగిన సైన్యం మంది. ఇక చైనా సైన్యాన్ని చూస్తే వాళ్ళు మంచు కొండల్లో ఉండడానికి వాళ్ళకి వార్మింగ్ టెంట్స్, అంటే మీన్ చాంబర్స్ ఏర్పాటు చేసి దాంట్లో వాళ్ళను ఉంచి తర్వాత మళ్ళా వాళ్ళని అంటే వాళ్ళు రెస్ట్ తీసుకునేదానికి వార్మింగ్ చాంబర్స్, ఇలా రెస్ట్ తీసుకునేదానికి వార్మింగ్ చాంబర్స్ ఏర్పాటు చేసుకొని దీనివల్ల శరీరం కండిషనింగ్ కాదు, బయటకు వచ్చినటువంటి వాడు మన సైన్యాన్ని తట్టుకొని నిలబడగలిగినటువంటి పరిస్థితి లేదు. ఇక వాళ్ళ అమ్యునిషన్ సంగతి చూస్తే అమ్యునిషన్లో క్వాలిటీ చాలా చాలా తక్కువ. ఇప్పటి వరకు చైనా ఏ దేశం మీద యుద్ధం చేసి గెలిచినటువంటి దాఖలాలు లేవు. ఒక భారతదేశంలో 1962 సంగతి తీసట ప్రక్కన పెడితే అతి చిన్న దేశం అయినటువంటి బర్మా మీద అది యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా దాన్ని తరిమి తరిమి కొట్టారు. సో కాబట్టి చైనాతో యుద్ధం అంటూ జరిగితే ఖచ్చితంగా భారతదేశం గెలుస్తుంది. ఈనాడు ఉన్నటువంటి పొజిషన్లో అమ్యునిషన్లో మనం స్వావలంబాన్ని సంపాదించుకోగలిగాం. అండ్ ఇంకొక ఇదేమిటంటే మనమే సొంతంగా అమ్యునిషన్ని తయారు చేసుకుంటున్నాం. భారత్ క్వాలిటీ విషయంలో ఎప్పుడూ కాంప్రమైజ్ కాదు. ఇవన్నిటినీ అండ్ భారత సైన్యం ప్రత్యేకంగా ఒక్క సైనికుడు 10 మంది చైనా సైనికులకు సమానం. కాబట్టి ఈనాటి వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో చైనాతో యుద్ధం వచ్చినా భారతదేశం ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. ఈరోజు ఉన్నటువంటి సైన్యం యొక్క పటిష్టత, దానికి ఉన్నటువంటి అమ్యునిషన్స్ అండ్ రాజకీయంగా ఉన్నటువంటి అంటే గట్టి రాజకీయ సమర్థత, ఇవన్నీ కూడా మన భారత విజయానికి అనుకూలంగా ఉంటుంది. అందుకనే చైనా డైరెక్ట్గా మనతోటి యుద్ధానికి రాకుండా ఇటు పాకిస్తాన్ను, అటు బంగ్లాదేశ్ను, ఇటు శ్రీలంకను, ఇటు నేపాల్ను, మాల్దీవ్స్ను వీటిల్ని తన గుప్పెట్లోకి తెచ్చుకొని మనల్ని అష్టదిగ్బంధనం చేయాలనే ఆలోచనలో ఉన్నది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు దానికి విరుద్ధంగా నడుస్తున్నాయి. పాకిస్తాన్ అడుక్కు తినే పరిస్థితికి చేరుకుంది, ముక్కలయ్యేదానికి సిద్ధంగా ఉంది. ఇక బంగ్లాదేశ్ని చూస్తే బంగ్లాదేశ్ ఇవాళ రేపో అది కూడా ముక్కలు కావడానికి సిద్ధంగా ఉంది. శ్రీలంక పాఠాలు నేర్చుకొని ప్రస్తుతం మళ్ళా భారత్ వైపు చూస్తుంది. ఇక నేపాల్ పరిస్థితి అంటారా, నేపాల్ పరిస్థితి కూడా అదే. మాల్దీవ్స్కి మంచినీళ్లు దొరక్క ఈరోజు మళ్ళా భారతదేశాన్ని అభ్యర్థిస్తూ ఉన్నది. సో ఇన్ని పరిస్థితులు ఉన్నా గట్టి రాజకీయ నాయకత్వం, సమర్థవంతమైనటువంటి రాజకీయ నాయకత్వం, అఫ్కోర్స్ మొదటి నుంచి మనకు భారత స్వాతంత్రం వచ్చిన నాటి నుండి మన సైన్యం అతి పటిష్టమైన సైన్యం, అనేక విషయాల్లో ఆ విషయాన్ని నిరూపించుకుంది. పాకిస్తాన్తో వచ్చినటువంటి యుద్ధాల్లో మనం అన్ని యుద్ధాల్లో విజయాన్ని సంపాదించుకున్నాం, కానీ ఫలితాన్ని సంపాదించుకోలేకపోయాం. ఫలితాన్ని సంపాదించుకోలేకపోవడానికి కారణం రాజకీయ ఆలోచనే. కాబట్టి మిత్రులారా, మనము ఎప్పుడూ ఆలోచించవలసిన పనే లేదు. ఖచ్చితంగా భారతదేశం చైనాతో యుద్ధం వస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. మనకు చైనాకు ఎంత అమ్యునిషన్ ఉందో దానికి ధీటైన అమ్యునిషన్ ఈరోజు భారతదేశానికి కూడా ఉంది. అండ్ చైనాలో ఉండేటటువంటి ముఖ్యమైన పట్టణాలని భారతదేశంలో కూర్చొని టార్గెట్ చేయగలిగినటువంటి రాకెట్స్ మనకున్నాయి. కాబట్టి ఆ ఆలోచనే అవసరం లేదు. అంతేకాకుండా చైనా ఎప్పటికీ భారత్తో యుద్ధానికి దిగదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. కారణం ఏమిటంటే, ఆర్థిక పరంగా చూసినట్టయితే చైనాకు భారతదేశం పెద్ద మార్కెట్. ఇప్పటికే చైనా భారతదేశంతో గిల్లి కజ్జాలు పెట్టుకున్నందువల్ల చాలా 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 నష్టపోతూ ఉంది. ఇంకా నష్టపోవడానికి చైనా సిద్ధంగా లేదు ప్రస్తుతం. అండ్ మొన్నటికి మొన్న వాళ్ళ ట్రూప్స్ని వెనక్కి తీసుకొని వెళ్ళడానికి కూడా అగ్రిమెంట్ మీద సంతకం చేసింది. కాబట్టి వీటన్నిటినీ ఆలోచిస్తే చైనా ప్రస్తుత ఆర్థిక పరిస్థితి చాలా అన్స్టేబుల్గా ఉన్నది. అక్కడ బ్యాంకింగ్ సిస్టమ్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి real estate system, real estate పరిస్థితి కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి చైనా యుద్ధానికి వస్తుంది, ఊరికే ఉడతూపులు ఊపుతూ ఉంటుంది, అది కామన్. చైనా భారతదేశంతో యుద్ధం చేయగలిగినటువంటి సామర్థ్యం, వాళ్ళకి జనాభా ఎక్కువ ఉండొచ్చు, సైన్యం ఎక్కువ ఉండొచ్చు, అమ్యునిషన్ ఎక్కువ ఉండొచ్చు. కానీ అమ్యునిషన్లో కానీ సైన్యంలో కానీ వాళ్ళకి శిక్షణ కొరవడినటువంటి, ధైర్యం కొరవడినటువంటి దేశం అది. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా భారతదేశం గెలిచి తీరుతుంది వస్తే, కానీ రాదు. ఇది ఈ ప్రశ్నకు సమాధానం అని అనుకుంటున్నాను. జై హింద్, జై మా భారతి.